Praise the Lord, praise the Lord, praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ వందనాలండి. Praise the Lord. మీ అందరికీ శుభోదయం. శ్రేష్టమైన మంచి మరి రోజును దేవుడు మనకు ప్రసాదించాడు. అందుబట్టి దేవునికి ఆయనకే మహిమ కలుగునుగాక. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త అయిన ఆశ్చర్యమైన ప్రేమను చూపి అపారమైన ప్రేమను కృపను అందిస్తూ అనుగ్రహిస్తూ మనలను బ్రతికిస్తున్న యేసయ్యకు మనసారా రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన వారలారా, బాగున్నారు కదండి? మరి ఈరోజు ఏ వారం అండి? ఏంటండి? బుధవారం కదా. మీకు టేస్ట్ కాదు, టెస్ట్. ఏ వారం ఈరోజు? బుధవారం. కొందరు మర్చి ఏ వారం అడుగుతూ అక్క అడుగుతుంది, ఎవరినో వాళ్ళ ఆయన అడుగుతుంది ఏ రోజు అండి ఈరోజు. సరే మరి సరే, నీ బుధవారానికంతా daily bread లో దేవుడిచ్చిన వాక్యాన్ని చదువుకుందాము. చూడండి, మరి లూకా సువార్త 6:27 నేను చదువుతాను వినండి. 6:20, లూకా 6:27. వినుచున్న మీతో నేను చెప్పునదేమనగా, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని ద్వేషించు వారికి మేలు చేయుడి. ఇది ఈరోజు అంశం. అన్న ఇంత పెద్ద మాట అన్నారన్న, నా పెద్ద మాట కదని వాక్యం మాట, వాక్యపు మాటలు ఇవన్నీ పరిశుద్ధ గ్రంథములో గ్రంథస్థము చేయబడిన ఇదిగో నీ కళ్ళెదుట నీ మాటలు. శత్రువులనంట ప్రేమించుడి, నిన్ను ద్వేషించు వారికి ఏంటంటే నిన్ను ద్వేషించు వారికి మేలు చేయుడి. ఏం చేయాలంట? మేలు చేయాలంట. ఏమండి, యేసు ప్రభు కొత్త నిబంధనలు అన్నాడు కదా, పాత నిబంధనలో మరి ఉందా ఇలాంటి సంఘటన, ఇలాంటి ప్రస్తావనలు ఎత్తాడా ప్రభు అంటే ఎత్తాడు. నిర్గమకాండం కనబడుతుంది. నిర్గమకాండం 23, నిర్గమకాండం 23 4-5 ఉంటుందండి. 4-5. నీ శత్రువుని ఎద్దైనను గాడిదైనను తప్పిపోచుండగా అది నీకు కనబడిన యెడల అగత్యముగా దాన్ని తోలుకొని వచ్చి వానికి అప్పగింపవలెను. నీవు నీ పొరుగువాని గాడిద బరువు క్రింద పడి ఉండుట చూచి దాని నుండి తప్పింపక యుందునని నీవు అనుకొనినను అగత్యముగా వానితో కలిసి దాన్ని విడిపించవలెను. శత్రువుని ప్రేమించాలని, శత్రువులకు సహాయం చేయాలని వాక్యం సెలవు. శత్రువులు ఎవరున్నారండి మనకి? కానీ వాడనుకుంటాడు నాకు శత్రువు నీవు, వాడనుకుంటాడు నేను మీకు శత్రువు. అయితే మనం మనకు శత్రువులు మనం భావించము, శత్రువుగా భావించము. కానీ వాడు అనుకుంటున్నాడు కాబట్టి వాడు శత్రువు మనకు. అయితే శత్రువులను ఏమంటున్నాడు దేవుడు? శత్రువుల విషయంలో ఏమంటున్నాడు? ప్రేమించమంటున్నాడు, నిన్ను ద్వేషించు వారికి సహాయం చేయమంటున్నాడు. ఇక్కడ చూడండి, మరి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు, నీ శత్రువు నా పశువు తప్పిపోయింది అని. అయితే నీకు కనబడింది అనుకోండి, ఇది శత్రుది కదా, వాడిది కదా, మరి నేను సహాయం చేయను, వాడికి నష్టం జరగాలి, వాడికి కీడు జరగాలి అని అనుకోవద్దంట. నేను చక్కగా నిర్గమకాండంలో ఈ ఆజ్ఞలండి, అన్నీ ఆజ్ఞలే. నీ శత్రువుని ఎద్దైనను గాడిదైనను తప్పిపోవచ్చుండగా, ఆల్రెడీ కంప్లీట్ ఇచ్చాడు కదా నీ శత్రువు, అయ్యా మా గాడిద మా పశువు ఎద్దు పోయిందని కంప్లీట్ ఇచ్చాడు. ఆ విషయం నీకు తెలుసు. ఎక్కడో కనబడింది, ఎక్కడో కనబడింది ఆ శత్రువు, నీ శత్రువుని ఎద్దు గాడి ఎద్దు ఏదో ఆ పశువు కనబడింది. వెంటనే ఏం చేయాలంటే తోలుకొని రమ్మంటున్నాడు. దాన్ని తీసుకొని నీ శత్రువుకు అప్పగించు. ఇది అసాధ్యమన్నా, ఇది అసాధ్యం. నీ దృష్టికి, నీ మనసు, నీ మనస్సాక్షితో, నీ మనసుతో, ఏంటి నీ బుద్ధితో, నీకు నీవుగా ఆలోచిస్తే నువ్వు సహాయం చేయలేవు. కానీ ప్రభు ప్రేమను బట్టి ఓసారి ఆలోచించు. తప్పిపోతే తీసుకుని రమ్మంటున్నాడు కదా. నీ శత్రువునికి గాడిద బరువు కింద పడి చచ్చిపోతుండగా నీ కళ్ళెదుట కనబడతా ఉంటే సావటానికి సమ్మతించద్దు. ఆ బరువును తీసేసి దాన్ని బ్రతికించాలని వాక్యం చెబుతుంది. ఇది ఆజ్ఞలు. శత్రువులను ప్రేమించాలని, శత్రువుని ద్వేషించు వారిని దీవించాలని. ఇంకో చోట రాయబడింది, నీ శత్రువుకు ఆకలి కొనిన యెడల వాడికి ఆహారము పెట్టుమని. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రేమిటి వాళ్ళారా, మనకు శత్రువులు ఎవరు లేరండి. మనం మన శత్రువులు లేరంటే మనం ఎవరిని శత్రువులుగా భావించం. మనం వాళ్ళు భావించుకున్నారు. చివరికి ఒక మాట చెప్తానండి, ఎందుకు ఈ ఆజ్ఞలు ఎందుకు పెట్టాడు తెలుసా అండి? నీ శత్రువు నీకు మిత్రుడుగా మారుతాడు. నీ శత్రువు ఉన్నాడు కదా, ఎవరైతే ఏంటి, వాడు నీకు నీ పక్షాన ఉండాలంటే నీవు అతనికి సహాయం చేద్దువుగాక. సహాయం చేయడం వలన, ప్రార్థన చేయడం వలన, ప్రేమించడం వలన నీకు మిత్రుడుగా మారుతాడు. అంచేతే దేవుడు ఈ పరిశుద్ధ గ్రంథంలో, బైబిల్లో రాయించి పెట్టాడు.
రాయించి పెట్టాడు. నిజం, ఇలాంటి మంచి పనులు, ఇలాంటి ఆజ్ఞలను పాటిద్దాం. ఈ ఆజ్ఞలను పాటిస్తే శత్రు యేసు ప్రభు ప్రేమించాలి లేదా కదా? పౌలు కూడా ప్రేమించాలి లేదండి? ఎంత హింసించారు పౌలుని, అయినా కూడా క్రీస్తు ప్రేమను చూపించాడు. క్రీస్తు ప్రేమను కదా చూపిస్తే వేవేల మందిని ప్రభు వైపు తిప్పాడు. యేసుక్రీస్తు పక్కలో బల్లె పోటు వేసి పొడిచిన అతడు కూడా మారాడు. ఎంతోమంది మారారు. యేసు ప్రభుని శత్రువుగా భావించిన వారందరూ కూడా మరి యేసయ్యకు మిత్రులుగా మారారు. దేవునికి స్తోత్రం. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, మీ పాదాల వందనాలు తెలియజేస్తూ, అయ్యా ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను జ్ఞాపం చేసుకోండి ప్రభా. మేము మరి మమ్మల్ని ద్వేషించు వారిని, మమ్మల్ని హింసించు వారిని, అయ్యా మాకు కీడు చేసేవారికి మేము మేలు చేయాలి. వారిని మేము దీవించినట్లు, సహాయం చేయనట్లు నీ మనసును మాకు దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ రోజంతా దేవుని కృప మీకు తోడై ఉండి ఆయన మిమ్మల్ని నడిపించునుగాక. God bless you all. May God bless our India. Praise the Lord. Praise the Lord.